Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ చేయండి. Thank you. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు కథ మిస్టర్ ఆటిట్యూడ్ విక్రాంత్ part 27. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అనన్య కారెక్కింది. బాలు గాయత్రి ఆమెని సారీ అడుగుతూ ఉంటే ఆమె వాళ్ళకి చెప్పింది, ప్లీజ్ ఏం జరిగింది విక్రాంత్తో చెప్పకండి, తనకి కోపం ఎక్కువ, తప్పు చేసింది ఎవరైనా సరే వాళ్ళకి పనిష్మెంట్ ఇస్తాడు. భువనని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు, మీరంతా ఒక ఫ్యామిలీ, నా కారణంగా గొడవలు రాకూడదు. ఓకే బాలు, మీ బాస్ని చూసుకో, ఇంకెప్పుడు ఇక్కడికి రాను అంటూ కార్ స్టార్ట్ చేసింది. అంతలో విక్రాంత్ అక్కడికొచ్చి సీరియస్గా వెళ్ళి ఆ కారు ఎక్కాడు. అంతే, అనన్య కంగారు పడింది. ఎందుకు నువ్వు నా కారు ఎక్కావు? చెప్పానుగా దూరంగా ఉండాలి అని, అర్థం కాలేదా? దిగు అని అరిచినట్టు చెప్తుంటే బాలు గాయత్రి భయంగా చూస్తూ ఉన్నారు. విక్రాంత్ వాళ్ళ వైపు కోపంగా చూస్తూ వెళ్ళండి అన్నాడు. అంతే, వాళ్ళు పరుగు పందెంలో పోటీ పడ్డట్టు అక్కడి నుండి పక్కకు తప్పుకున్నారు. కమలిని గారు బయటకు వచ్చారు. అనన్య ఆవిడ రావడం చూసి లోగొంతుతో ప్లీజ్ కార్ దిగు, ఆంటీ చూస్తున్నారు అని చెప్పింది. అతడు మొండిగా నో, నేను దిగను, పోనీ అన్నాడు. కమలిని గారు ఆ ఇరువురు కలిసి వెళ్లడం చూసి హమ్మయ్య అనుకున్నారు. ఆవిడ ముందు ఏమీ చేయలేక ఆంటీకి స్మైల్ ఇచ్చి కార్ స్టార్ట్ చేసింది. విక్రాంత్ రెప్ప వేయకుండా చూస్తుంటే కార్ కొంత దూరం పోనిచ్చి ఆపింది. విక్రాంత్ ఎందుకు ఆపావు అన్నట్టు చూస్తుంటే ఆమె సీరియస్గా దిగు, నేను వెళ్ళాలి, నువ్వు నా వెంట రానవసరం లేదు, ఇకెప్పుడు మీ ఇంటికి రాను, నువ్వు కూడా మా ఇంటి గేటు దాటి ప్రయత్నం చేయకు, నీ రివెంజ్ ఏమైనా ఉంటే బయట ఆఫీస్లో చూసుకో, ఇంకా దిగు అని అతన్ని రెచ్చగొడుతూ అంటుంటే విక్రాంత్ మాట్లాడలేదు. మౌనంగా ఆమెను చూస్తూ కారులో నుండి దిగలేదు. అనన్య ఓపిక లేనట్టు అయిపోయి అతడి వైపు చూస్తూ నీకు వినిపించడం లేదా అని అడిగింది. అతడు గట్టిగా ఊపిరి తీసుకొని ఏం జరిగిందో చెప్పు అన్నాడు. అనన్య ఆన్సర్ చెప్పలేదు. ఇక విక్రాంతికి ఎంత చెప్పినా ఎలా మాట్లాడినా తన మాట వినడు అని కారు స్టార్ట్ చేసింది. ఆమె ఆన్సర్ ఇవ్వలేదు అని పంతంగా కారులో కూర్చొని ఉన్నాడు.
అనన్య ఇల్లు చేరుకున్నారు. ఆమె గేట్ వద్ద కారాపి, దిగు ప్లీజ్, నన్ను టార్చర్ చేయకు అంటూ అడిగింది. విక్రాంత్ ఆమె కళ్ళలోకి చూశాడు. అతడి చూపులో అనిపించింది, నేను నిన్ను టార్చర్ పెడుతున్నానా అని అడుగుతున్నట్టు. అనన్య చాలా బాధపడింది. అయినప్పటికీ మౌనంగా ఉండిపోయింది. విక్రాంత్ కారు దిగాడు. అనన్య కారు లోపలికి వెళ్ళిపోయింది. అంత పంతం పొగరు చూపిస్తుందంటే ఖచ్చితంగా ఏదో జరిగింది అని అర్థమవుతుంది. విక్రాంత్ అక్కడే గేటు బయట నిల్చొని ఆమె ఇంటి లోపలికి వెళ్ళిపోవడం చూశాడు. చేతిలో అమ్మ ప్యాక్ చేసి ఇచ్చిన గోరింట బాక్స్ ఉంది. అతడు కోపంగా అక్కడ నేలని తన్ని, పొగరు నన్ను అడ్డుకుంటుందా? నేను అడిగితే ఆన్సర్ ఇవ్వలేదు, ఊరుకుంటానా? అసలు ఏమనుకుంటుందో ఈ విక్రాంత్ అంటే అని అక్కడే మొండిగా నిల్చొని ఉన్నాడు. ఆమె ఎంత బాధ అంత బాధని గుండెలో దాచుకొని తల్లికి ఎదురుపడి ఏదో డిస్టర్బ్గా అనిపించింది. వచ్చేశాను మామ్, ఆంటీ గోరింట ఇచ్చారు, రూమ్లో కూర్చొని పెట్టుకుంటా, గుడ్ నైట్ అని వెళ్ళి డోర్ లాక్ చేసుకుంది. ఆవిడకి ఏమీ అర్థం కాలేదు. అనన్య అప్సెట్ అయింది అన్నది తెలుస్తుంది, కానీ ఎందుకు విక్రాంత్ ఎక్కడా అని ఆవిడ ప్రస్తుతం ఆమెను డిస్టర్బ్ చేయకుండా ఉండడం మంచిదని ఊరుకున్నాడు. అనన్య గదిలో కూర్చొని గట్టిగా ఏడుస్తూ, I'm sorry Vikrant, నిన్ను చాలా హర్ట్ చేశాను. నాకు తెలుసు నీకు చాలా కోపం వచ్చింది, నన్ను ద్వేషిస్తావు, ఇంకా ఇంకా టార్చర్ పెట్టాలని హర్ట్ చేయాలని చూస్తావు. అదే మంచిదేమో, నువ్వు నాకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఆ నీల్ కూడా నిన్ను ఏం చేయడు, నా కారణంగా నీకు చెడు జరగదు. భువనికి నీకు మధ్య నేను అడ్డు రాను, నాకెవ్వరూ లేరు, ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఎవ్వరూ లేరు. I'm nothing. నాలాంటి అమ్మాయికి సంతోషం ఎక్కువ సమయం ఉండదు. I'm sorry for everything అని కన్నీళ్లు పెట్టుకుంటూ అలాగే బెడ్ మీద పడుకొని మెడలో గొలుసు చేత పుచ్చుకొని, నిన్ను మిస్ చేసుకుంటా అనుకున్నా కానీ అలా జరగలేదు, కాపాడుకున్నా, ఎప్పటికీ నిన్ను మిస్ చేసుకోను, కనీసం నాకు ఇదైనా ఉంది చాలు అని ఎక్కడ చెయ్యి జారిపోతుందో అన్నట్టు గట్టిగా పట్టుకొని నెమ్మదిగా నిద్రలోకి జారుకుంది. ఆమె గోరింట పెట్టుకోవడం మర్చిపోయింది. బాలుకి గాయత్రి జరిగిందంతా చెప్పింది. ఇప్పుడు ఈ విషయం బావకి తెలిస్తే పెద్ద గొడవే అవుతుంది. బాలు ఏదో ఒకటి చెయ్యి, ముందు బావ అడిగినా సీసీ కెమెరా డేటా ఆయనకి వెళ్లకుండా చూడు.
ముందు అనన్య అక్క విక్రాంత్ బావ కూల్ అవ్వాలి. ఇద్దరూ నార్మల్ అయ్యాక అసలు విషయం చెప్దాం, ఓకేనా అంటూ భయంగా చూస్తూ అడిగింది. ఆమె భయం మాటలు బాలు అర్థం చేసుకొని, ఓకే నువ్వు టెన్షన్ అవ్వకు, నేను చూసుకుంటాను. వెళ్ళు, వెళ్ళి గోరింట పెట్టుకో, కళ్ళు తుడుచుకో, నేనున్నాగా ఏదో ఒకటి చేస్తాను అని నమ్మకంగా చెప్పి ఆమె కళ్ళు తుడిచి పంపించాడు. గాయత్రి అతడి ఆదరణకి సంతోషపడింది. ఓకే thanks అని లోపలికి వెళ్ళింది. బాలు అక్కడి సెక్యూరిటీకి సీసీ డేటా తీసి తనకిమ్మని చెప్పాడు. వాళ్ళు బాస్ పంపించమని చెప్పారు, ఆయన ఇచ్చిన టైంలో ఇవ్వకపోతే మా జాబ్ పోతుంది బాలు సార్ అన్నారు. అదేం లేదు, నేను చూసుకుంటాను, ఇవ్వండి అని వాళ్ళు ఇచ్చిన డేటా చూశాడు. భువన ఎంతో దారుణంగా చేసింది తెలిసింది. ఓ నో, ఈ వీడియో సార్ చూస్తే భువన పని అయిపోతుంది. అసలు బాస్ ఇప్పుడు ఎక్కడున్నారు? ఇంకా ఇంటికి రాలేదంటే అనన్య మేడంని కూల్ చేస్తున్నారా? ఇద్దరు కలిసి ఉన్నారా? నెమ్మదిగా ఈ గొడవ సాల్వ్ అవుతుందని ఊరుకున్నాడు. అర్ధరాత్రి వరకు అదే ప్లేస్లో నిల్చుని చూస్తున్న విక్రాంతికి కోపం కంట్రోల్ అవ్వలేదు. ఆమె కనీసం ఫోన్ కూడా చేయలేదు. అందుకే మరింత కోపం వచ్చింది. నన్ను గేట్ దాటవద్దు అన్నావుగా, సరే అయితే నన్ను లోపలికి రావద్దు అనలేదు అన్నా నేను రాకుండా ఉండను అని ఆ బిల్డింగ్ వెనుక నుండి పైప్ లైన్ ద్వారా అనన్య రూంలోకి చేరుకున్నాడు. విండో డోర్ నుండి గదిలో అడుగుపెట్టాడు. చూడబోతే అనన్య నిద్రపోతూ ఉంది. కానీ ఆమె చేతిలో విక్రాంత్ గొలుసు పట్టుకొని ఉంది. అది ఎంతో ఇంపార్టెంట్ అని మిస్ చేసుకోను అన్నట్టు దాన్ని గుండెకు హత్తుకొని మరీ పట్టుకొని నిద్రపోతూ ఉంది. ఆమెను అలా చూస్తున్న విక్రాంతికి తెలియకుండా చాలా బాధ కలిగింది. ఎందుకు, ఏమైంది నీకసలు? సమస్య అంతా గొలుసు వల్లే వచ్చింది. చూస్తుంటే చాలా బాధపడ్డావు. పొగరు, నీ ప్రాబ్లం ఏంటో చెప్పొచ్చుగా, ఇలా బాధపడుతుంటే ఎలా అని ఆమెకు దగ్గరగా వెళ్ళాడు. ఆమె నిద్రలో ఉంది, కలవరిస్తూ ఏదో చెప్తుంది. విక్రాంత్, నాకెవ్వరూ లేరు, ఎవరూ లేరురా, ఫ్రెండ్స్ లేరు, ప్రేమించే వాళ్ళు లేరు. నాకెంతో ఇష్టమైన డాడ్ కూడా నన్ను విడిచి వెళ్ళిపోయారు. నేను ఇష్టపడే ఏదీ నాతో ఉండదు. విక్రాంత్, నాకు తెలుసు నువ్వు నాతో ఉంటావో లేదో తెలీదు. నీ చైన్ కూడా విడిచిపోతుంది అనుకున్నా నాకు ఇష్టం. నువ్వు నీ చేత్తో వేసిన ఈ గొలుసంటే ఇంకా ఇష్టం. I never miss this. ఇది నాది కదా, నేను ఇవ్వను అని నిద్రలో ఏడుస్తూ ఆమె కలవరిస్తూ ఉంటే అతడు తట్టుకోలేకపోయాడు.
ఆమె చేతుల్లో ఉన్న గొలుసు విడదీసి నెక్ మీద గాయం ఎందుకైందో అర్థమవుతుంటే పట్టరాని కోపం వచ్చింది. నిన్నెవరో హర్ట్ చేశారు, బలవంతంగా నీ మెడలో గొలుసు తెంచే ప్రయత్నం చేశారు. ఓ నో, వాళ్ళకెంత ధైర్యం అని ఆవేశపడుతూ చెప్తా వాళ్ళ సంగతి అని ఆమె గాయాన్ని సుతారంగా తాకుతూ సారీ అనుకున్నాడు. ఆమె అతడి వైపు తిరిగి దగ్గరగా వచ్చింది. అతడి పెదవికి ఆమె పెదవి కాస్త దూరంలో ఉంది. విక్రాంత్కి మతిపోయినట్టు అసలు తనేం చేస్తుంది అర్థం కానట్టు చూస్తున్నాడు. ఆమె మళ్ళీ అదే మాట అనింది. విక్రాంత్ పూర్తిగా కంట్రోల్ తప్పాడు. అంత కంగారు పెట్టించే మాట ఏమిటో తెలిస్తే మీరు కూడా షాక్ అవుతారు. ఆ మాట ఏమిటి అంటే విక్రాంత్ కిస్మి. ఆ మాట ఇప్పటికీ ఆమె 3 సార్లు నిద్రలో కలవరించింది. మళ్ళీ ఆ మాట విన్నా అతడి మతిపోకుండా ఎలా ఉంటుంది? అందుకే ఇంకా క్షణం ఆలస్యం చేయకుండా ఆమె పెదవి అందుకున్నాడు. వెచ్చటి అతడి ముద్దు ఆమెను ఒక్కసారిగా మేలుకొలిపింది. విక్రాంత్ ఆమె పెదవి అందుకొని కొన్ని క్షణాలు ప్రపంచాన్ని మర్చిపోయాడు. ఆమె ముద్దు అతడికి దక్కింది, ప్రాణం నిలిపింది. కోమాలో ఉన్న అతన్ని ఒక్క క్షణంలో లేపింది. అలాంటిది అతడు ఇస్తున్న ముద్దు నిద్రలో ఉన్న అనన్యని లేపలేదా? ఆమె టక్కున కళ్ళు తెరిచి చూసింది. విక్రాంత్ ఆమె పెదవిపై కిస్ చేస్తున్నాడు. అది కలా నిజమా అన్నది తెలియడం లేదు. కానీ ఆ మధుర క్షణం ఆమెకి ఎంతో ఆనందం కలిగించింది. ఇష్టంగా ఆ ముద్దు స్వీకరిస్తున్నట్టు అతన్ని అడ్డుకునే ప్రయత్నం చేయకుండా అలాగే ఉంది. విక్రాంత్ మనసులో దాచుకున్న ఫీలింగ్ ఇప్పుడు అతన్ని కంట్రోల్ చేసింది. అందుకే ఏమాత్రం వెనక్కి తగ్గకుండా ఆమెను కిస్ చేస్తున్నాడు. అంతలో అతడికి వాస్తవం కళ్ల ముందు కదిలింది. అనన్య కళ్ళు తెరిచి చూస్తుంది. అతడి పెదవి ఆమె పెదవి పెనవేసుకుని ఉంది. అనన్య కళ్ళు తెరిచి చూసింది. ఆమెను విక్రాంత్ కిస్ చేస్తున్నాడు. ఒక్కసారిగా ఆమెకు కళ్ల ముందు స్టార్స్ మెరిసినట్టు అనిపించింది. ఆమె అతడి చర్యని ఆపే ప్రయత్నం చేయలేదు. అసలు ఎలాంటి కదలిక లేదు. ఆ తియ్యని మధురమైన క్షణం మిస్ చేయకూడదు అన్నట్టు చూస్తూ ఉంది. విక్రాంత్ ఆమెను ఇష్టంగా కిస్ చేస్తూ తనకి తానే ఓ కొత్త జన్మ ఎత్తినట్టు ఏదో సాధించిన వాడిలా అయిపోతూ ఉన్నాడు. ఆ మధుర క్షణం కోసమే కోమాలో ఉన్న అతడు మెదడు నార్మల్ అయిందేమో, ఆమెను కావాలి అనుకుందేమో టక్కున లేచి కూర్చున్నాడు. ఇప్పుడు ఇష్టంగా ముద్దాడుతూ ఉన్నాడు.
ఆ ఇరువురు కొన్ని క్షణాలు లోకం తెలియలేదు. విక్రాంత్ స్పృహలో లేనట్టు అనన్యని ఇంకాస్త స్ట్రాంగ్గా కిస్ చేస్తుంటే అనన్యకి కాస్త మెలకువ వచ్చిందంతే, అదిరిపడింది. అది కల కాదు, నిజంగా విక్రాంత్ అక్కడికి వచ్చాడు, తనని కిస్ చేస్తున్నాడు. ఓ గాడ్ అనుకొని అడ్డుకునేలోగా విక్రాంత్ ఆమెను చూశాడు. అతడేం చేస్తున్నాడో అర్థమైంది. అంతే, ఓ నో అనుకుని వెనక్కి తగ్గాడు. ఒక్కసారిగా అనన్య భయంగా అరిచింది. విక్రాంత్ తప్పు చేశాను అన్నట్టు కంగారు పడ్డాడు. అంతలోనే ధైర్యం తెచ్చుకొని షో, ఎందుకు అరుస్తున్నావు అంటూ ఆమెను ప్రశ్నించాడు. అనన్య కోపంగా ఏం చేస్తున్నావు నువ్వు అని అడిగింది. విక్రాంత్ తడబడుతూ హా, ఏం చేస్తున్నాను, ఏం లేదు, అడిగింది ఇస్తున్నా అంతే అన్నాడు. ఆమె సీరియస్గా ఏంటి అడిగింది, ఓ గాడ్, ఎవరు నిన్ను అడిగారు కిస్ చేయమని అంటూ రంకెలు వేయడం మొదలుపెట్టింది. ఆ, ఇది మరీ బాగుంది, ఇలా అడ్డంగా దబాయిస్తావేంటి, నువ్వేగా విక్రాంత్ కిస్మి విక్రాంత్ కిస్మి అంటూ 10కి 10 సార్లు కలవరిస్తూ ఉన్నావు. ఇప్పటికీ చాలాసార్లు కిస్ అడిగావు, పోనీలే అడుగుతున్నావని ఇచ్చాను. నాకేం నిన్ను కిస్ చేసే ఇంట్రెస్ట్ లేదు. నువ్వు ఆ రోజు హాస్పిటల్లో దొంగలా వచ్చి అబద్ధాలు చెప్తూ కిస్ ఇచ్చావు. నేను నువ్వు అడిగితేనే ఇచ్చాను. అసలుకి నీ కిస్ నీకు తిరిగి ఇచ్చేశాను అంతే అని అర్థం లేకుండా మాట్లాడుతూ ఉన్నాడు. అనన్య ఇరిటేట్ అవుతూ, హే ఆపు, ఏం వాగుతున్నావు? నేను కలవరించానా నిన్ను కిస్ చేయమని? నాన్సెన్స్ మాట్లాడకు. నిన్నెందుకు నేను కిస్ అడుగుతాను? అసలు నువ్వు లోపలికి ఎలా వచ్చావు అంటూ బెడ్రూమ్ డోర్ లాక్ చేసి ఉన్న చూసి కంగారుగా బెడ్ దిగింది. అనన్య లోపలికి ఎలా వచ్చావంటూ ఉంటే విక్రాంత్ షర్ట్ సర్దుకుంటూ, నువ్వే అన్నావుగా గేటు దాటవద్దు అని, అందుకే బ్యాక్ సైడ్ పైప్ లైన్ ద్వారా నీ విండో నుండి అంటూ మాట పూర్తి కాలేదు. అనన్య భయంగా, ఓ నో, విండోలో నుండి వచ్చావా? ఇంత హైట్ పైప్ లైన్ పట్టుకొని ఎక్కావా? Are you mad? నీకేం కాలేదుగా? దెబ్బలేమైనా తగిలాయా? అసలు ఎంత ప్రమాదమో తెలుసా? మెంటల్ ఫెలో, పొరపాటున పడిపోయి ఉంటే అని అతన్ని ఎంతో ప్రేమగా తడుముతూ అతడికి ఏమన్నా అయ్యిందేమో అన్నట్టు కంగారు పడుతుంటే విక్రాంత్కి ఆ ఫీలింగ్ ఎంతో నచ్చింది. అనన్య చూపించే ఆపేక్ష అతడి ఆనందాన్ని కలిగించింది. అతడు అనన్యని పరీక్షగా చూస్తూ ఆమెను విడిపించుకొని నాకేం కాలేదు, అంత కంగారు పడనవసరం లేదు. అయినా పడితే ఏముంది, పోతాను అన్నాడు. అనన్య నో అంటూ అతడి నోటికి చెయ్యి అడ్డు పెడుతూ, ప్లీజ్ అలా మాట్లాడకు, నాకు భయంగా ఉంది. అసలు ఇదంతా ఏంటి విక్రాంత్? నేను వద్దు అన్నానుగా, మరెందుకొచ్చావు అని అతడి నోటి మీద చెయ్యి తీయకుండా అడుగుతూ ఉంటే విక్రాంత్ ఆమె చేతిని విదిలిస్తూ, నన్ను టచ్ చేయొద్దు అన్నావుగా, మరెందుకు నువ్వు టచ్ చేస్తున్నావు? ఆ డిస్టెన్స్ మెయింటైన్ చెయ్యి, లేదా నాకు నా జబ్బు నీకు అంటుకుంటుందేమో అని ఆమెను కోపంగా చూస్తూ ఉంటే అనన్య మనసు చాలా బాధపడింది. అయినప్పటికీ సరే అన్నట్టు దూరంగా జరిగింది. విక్రాంత్కి ఆమె దూరంగా వెళ్లడం ఇష్టం లేనట్టు గబుక్కున ఆమె భుజాలు పట్టుకొని దగ్గరికి లాక్కున్నాడు. అనన్య ఆ చర్య ఊహించలేదు, అందుకే అతడి గుండెకు హత్తుకుంది. విక్రాంత్ సీరియస్ అవుతూ, అసలు నీ ప్రాబ్లం ఏంటి? ఎందుకు దూరంగా ఉంటున్నావు? అసలు ఎందుకు బాధపడ్డావు? నా ఇంట్లో ఏం జరిగింది? నిన్నెవరు హర్ట్ చేశారో చెప్పు అంటూ ఉంటే అనన్య అతడి కళ్ళలోకి చూడలేకపోయింది. నన్నెవరూ ఏమీ అనలేదు, ప్లీజ్ వెళ్ళు ఇక్కడి నుండి అనేదో అంటుంది. విక్రాంత్ ఇంకాస్త గట్టిగా ఆమెను పట్టుకొని, వెళ్ళను, అయినా నన్ను ఆర్డర్ చేసే రైట్స్ ధైర్యం నీకెక్కడి నుండి వచ్చింది? మన అగ్రిమెంట్ తెలుసుగా, నేను చెప్పింది నువ్వు చెయ్యాలి, నాకు ఆర్డర్స్ వేయడం కాదు, నా ఆర్డర్స్లో ఫాలో చేయాలి, లేదా నేనేం చేస్తానో తెలుసుగా, నిమిషాల్లో అంతా మార్చేస్తాను. మర్యాదగా నాకు ఎదురు చెప్పడం మానేసి ఏం జరిగిందో చెప్పు అని ఆమె నెక్పై ఉన్న గాయాన్ని చూసి పాకెట్లో కర్చీఫ్ తీసి టచ్ చేస్తూ ప్రశ్నించాడు. అనన్యకి విక్రాంత్ మనసు ఎలా అర్థం చేసుకోవాలి ఆమెకి తెలియడం లేదు. తనని బెదిరిస్తున్నాడు, అలాగే కేర్ చూపిస్తున్నాడు, హెల్ప్ చేస్తూనే టార్చర్ పెడుతున్నా అతడికి ఎలా అర్థం చేసుకోవాలో అన్నట్టు మౌనంగా చూస్తూ ఉంటే విక్రాంత్ ఇంకా ఆవేశం తెచ్చుకొని అడుగుతుంది, నిన్నే, సైలెంట్గా ఉండడానికి ఇదేం లైబ్రరీ కాదు, ఆన్సర్ my question అంటూ వార్నింగ్ ఇచ్చాడు. అనన్య కన్నీళ్లు పెట్టుకుంటూ, ప్లీజ్ విక్రాంత్ వదిలే, ఎందుకు ఆవేశం, నా మాట విను, గొడవద్దు, నీ కోపం నాకు తెలుసు, అందుకే వద్దు అంటున్నా. నేనెంత చెప్పినా జరిగింది తెలుసుకునే ప్రయత్నం చేస్తానంటే నాకు మాటివ్వు. ఇప్పుడు నేను చెప్పింది విని ఎలాంటి ఆవేశం తెచ్చుకోను అని, ఎవరినీ పనిష్ చెయ్యను అని చెప్పి మాట ఇస్తే నేను చెప్తాను. అయినా ఇదేం పెద్ద విషయం కాదు అని అడిగింది. విక్రాంత్కి అర్థమైంది తనకి కోపం ఎక్కువ అని జరిగింది చెప్పడం లేదు. ఓకే సరే, ముందు నువ్వు విషయం చెప్పు అంట అడిగాడు. అనన్య ఏడుస్తూ బెడ్ మీద కూర్చొని మెడలో గొలుసు చూపిస్తూ, ఈ చైన్ భువన లాక్కుందా?
అని చూసింది. నీకు నాకు మధ్య ఏమీ లేనప్పుడు నీ చైన్ నా మెడలో ఎందుకుంది? ఉండడానికి వీల్లేదు అంటూ బలవంతంగా తెంచే ప్రయత్నం చేస్తుంటే నాకు చాలా భయం వేసింది తెలుసా, దీన్ని ఎక్కడ మిస్ చేసుకుంటాను అని. బట్ లక్కీ గాయత్రి వచ్చి అడ్డుకుంది. నా లైఫ్లో మర్చిపోలేని మెమరీ ఇది. ఇంతవరకు నాకు ఎలాంటి ప్రెజెంటేషన్స్ లభించలేదు. డాడ్ తప్ప ఇంకొకరు నాకు గిఫ్ట్ ఇచ్చింది లేదు. అందుకే ఇది నా ఫస్ట్ గిఫ్ట్గా భావించాను. నీతో గొడవపడి మరీ దీన్ని నా దగ్గరే ఉంచుకున్నా. కానీ భువన లాక్కునే ప్రయత్నం చేసింది. నాకు కావాలి అనుకున్నది నచ్చింది వెంటనే దూరం అవుతుంది. అది నా దురదృష్టం. డాడ్ కూడా నా నుండి దూరం అయ్యారు విక్రాంత్. అందుకే చాలా బాధ కలిగింది. ఆ టైంలో నేను నిన్ను ఎన్నో మాటలు అనేశాను. సారీ, నువ్వు సీరియస్గా తీసుకోక. ఇక నుంచి నువ్వు చెప్పింది నో చెప్పకుండా చేస్తాను. నువ్వే సీరియస్ డిసిషన్ తీసుకోకు అంటూ ఎంతో ఎమోషనల్ అవుతూ ఉంది. విక్రాంత్ ఆమె మనసు పరిస్థితి అర్థం చేసుకుని అతడు కూడా బాధపడ్డాడు. ఆమె పక్కనే కూర్చొని, నీకు ఈ చైన్ అంత ఇంపార్టెంటా? అది నిన్ను గాయపరుస్తున్నా వదులుకోలేదని మనసులో ప్రశ్నించుకుంటూ పైకి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఎక్కడుంది అని అడిగాడు. ఆమె భయంగా ఒక కబోర్డ్ చూపించింది. విక్రాంత్ వెళ్లి బాక్స్ తెచ్చి ఆమె నెక్ పై బ్యాండేజ్ వేశాడు. అనన్య పెయిన్ ఫీల్ అవుతూ ఉంది. భువన్ మీద అతడికి చాలా కోపం వచ్చింది. అసలు ఏమనుకుంది భువనికి? ఏమవసరం? నా చైన్ అనన్య మెడలో ఉంటే తనకేంటి ప్రాబ్లం? అసలు ఎవరిచ్చారు దానికి అంత ధైర్యం? చెప్తా నీ సంగతి అని మనసులో అనుకుంటూ పైకి ఎలాంటి ఎక్స్ప్రెషన్ ఇవ్వకుండా ఇప్పుడు ఓకేనా అన్నాడు. అనన్య అతడు సైలెంట్గా ఉన్నాడంటే ఏదో గందరగోళం చేస్తాడని భయపడుతూ, హా ఓకే బెటర్, నువ్వు కోపం తెచ్చుకోలేదుగా అని అడిగింది. విక్రాంత్ తలాడిస్తూ ఓకే బాయ్ అని బయటకు వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తూ టేబుల్ మీద ఉన్న గోరింట చూశాడు. అనన్య అతడు వెళ్ళిపోవడం చూసి భయపడుతూ ఉంటే విక్రాంత్ వెనక్కి వచ్చి, ఏంటి గోరింట పెట్టుకోలేదు? అమ్మకి మాటిచ్చావుగా మీకోసం పెట్టుకుంటా అని, మరెందుకు పక్కనే పెట్టేశావు అని అడిగాడు. ఆమె తడబడుతూ, సారీ నేను మర్చిపోయాను, అందుకే పెట్టుకోలేదు. నువ్వు కూల్గా ఉన్నావుగా, ఇంటికి వెళ్ళి గొడవ చేయవుగా, ఆంటీకి తెలిస్తే బాధపడతారు. భువన మీ ఫ్యామిలీ, నేను ఎవరిని నీకేమీ కాను, నీకు అస్సలు నచ్చని మనిషిని. నా కోసం ఆమెతో గొడవ చేయకు, మీ రిలేషన్ పాడవుతుంది అని నచ్చజెప్పే ప్రయత్నం చేస్తుంటే విక్రాంత్ గోరింట బాక్స్ తీసుకుని ఆమెకు ఎదురుగా కూర్చొని, ముందు ఇది పెట్టుకో, అమ్మ కోసం ఎలాగో అది పండేది లేదు అని పక్కన పెట్టేస్తే ఎలా, మా అమ్మ బాధపడుతుంది అన్నాడు. అనన్య దిగాలుగా చూస్తూ, సరే పెట్టుకుంటా ఆంటీ కోసం అని తీసి ఎలా పెట్టుకోవాలో నాకు తెలీదు, అయినా ఇంతవరకు ఎప్పుడూ నేను గోరింటాకు పెట్టుకోలేదు అని చెప్తుంటే విక్రాంత్ ఆమెను ఇంట్రెస్ట్గా చూస్తూ, ఆడపిల్లవి, ఇంతవరకు గోరింటాకు కూడా పెట్టుకుంది లేదు, తెలుగుంటి ఆడపిల్లకి ట్రెడిషన్ తెలీదు, ఇలా ఇవ్వు అని అతడే స్వయంగా ఆమె రెండు చేతులకి గోరింటాకు పెట్టాడు. అనన్యకి ఎందుకో చాలా సంతోషం వేసింది. వావ్, భలే పెడుతున్నావని మెచ్చుకొని మనసారా కోరుకుంటూ ఉంది. నీ చేత్తో పెట్టిన ఈ గోరింట ఎంత బాగా పండితే నీకు నా మీద అంత ప్రేమ ఉన్నట్టు, చూద్దాం విక్రాంత్ అని అనుకుంది. విక్రాంత్ ఆమె కూడా ఆమె కళ్ళలోకి చూస్తూ, నీ చేతులు ఎంత డార్క్గా పండుతాయో చూడాలని ఆశగా ఉంది అనుకున్నాడు. అనన్య గోరింటాకు పెట్టుకోవడం పూర్తయింది. విక్రాంత్ ఇక నిద్రపో, నేను వెళ్ళాలి, ఇప్పటికే లేట్ అయింది అని చెప్పాడు. అనన్య ఓకే బాయ్, ప్లీజ్ నువ్వు ఏ గొడవ చేయకు అని అడుగుతుంటే అతడు ఓకే అనకుండా గుడ్ నైట్ అంటూ బయటకు అడుగు వేస్తూ, నువ్వేం తినలేదు కదా అన్నాడు. ఆమె లేదు అని తలాడించింది. ఇప్పుడే వస్తా అని కిచెన్ వైపు వెళ్ళి ఫుడ్ తీసుకొని వచ్చాడు. అనన్య చేతులకి గోరింటాకు ఉంది, అందుకే అతడే తినిపిస్తూ, నాకు నువ్వు పెట్టావుగా, ఇప్పుడు నేను నీకు తినిపిస్తే లెక్క సరిపోతుంది, అందుకే తినిపిస్తున్నా, మాట్లాడకుండా తిను అని ఆర్డర్ వేశాడు. ఆమె అతన్ని ఆశ్చర్యంగా చూస్తూ అతడి చేత్తో పెడుతున్న భోజనం ఇష్టంగా తింటూ ఉంది. ఆమెకు రవిప్రకాష్ గారు పెడుతున్నారు అనిపించింది. తెలియకుండానే కన్నీళ్లు వస్తున్నాయి. విక్రాంత్ ఏమైంది, కారం ఎక్కువగా ఉందా అని చేతిలో ముద్ద అతడు టేస్ట్ చేస్తూ అడిగాడు. అనన్య లేదు, ఎంతో తీయగా ఉంది, నాకు డాడ్ గుర్తొచ్చారు అని చెప్పింది. విక్రాంత్కి బాధగా ఉంది. ఆమె కళ్ళు తుడుస్తూ సరే వాటర్ తాగు అని గ్లాస్ అందించాడు. అనన్య అతడి చేత్తో పెడుతున్న భోజనం ఇష్టంగా తినింది. ఆమె కడుపు నిండింది, అతడికి మనసు నిండింది. ఇంక నిద్రపో, నేను వెళ్ళాలి అంటూ బయటికి కదిలాడు. అనన్య అతన్ని పిలిచి, ప్లీజ్ నేను వద్దు అన్నా, నువ్వు లోపలికి రావాలి అనుకుంటే మెయిన్ గేట్ వే నుండి రా, ఇలా రిస్క్ చేయకు ప్లీజ్, చాలా భయం వేస్తుంది అని రిక్వెస్ట్గా అడిగింది. విక్రాంత్ ఆమె కళ్ళలో అదోలా చూస్తూ ఓకే అని వెళ్ళిపోయాడు. అనన్య అర్థం కానట్టు రెండు చేతులు ఆరబెట్టుకొని అలాగే బెడ్ మీద వాలిపోయి అతడి చర్యకు ఇచ్చిన ముద్దుకి గజిబిజి అయిపోతూ నిద్రపోయింది.
విక్రాంత్ బయటకు వెళ్తూ ఉంటే గోపి చూశాడు. ఈయనెప్పుడు ఇంట్లోకి వచ్చారు? వేసిన డోర్ వేసినట్టే ఉంది. కిచెన్లో ఫుడ్ తీసుకువెళ్లారు అమ్మాయి గారికి అనుకుంటా. ఈ జంట ప్రేమ బాగుంది అనుకొని నవ్వుకుంటూ ఉన్నాడు. విక్రాంత్ బయటకు వచ్చి రిలాక్స్గా ఊపిరి తీసుకొని ఎంతో రిలీఫ్గా అనిపించాక ఇల్లు చేరుకునే పనిలో ఉన్నాడు. అతడు నేరుగా భువన సంగతి చూడాలి అనుకుంటూ కారు నడుపుతూ ఉండగా అతడికి ఒక విషయం గుర్తుకొచ్చింది. What is this? నాకేమైంది? నేను ఆ పొగర్ని కిస్ చేశాను. తను వద్దు అన్నా కూడా మీ ఇంటికి అంత రిస్క్ చేసి వెళ్ళాను. అసలు అక్కడికి వెళ్లాల్సిన అవసరం ఏముంది? తను ఏడిస్తే నాకేంటి? నేనెందుకు ఎమోషన్ అయ్యాను? ఓ గాడ్, నేనే స్వయంగా గోరింటాకు పెట్టి భోజనం తినిపించొస్తున్నాను. ఇదంతా ఏంటి? I'm change, no, it's not correct. నేను చేంజ్ అవ్వను. ఆడవాళ్ళని నమ్మను, ఇష్టపడను, వాళ్ళకి దూరంగా ఉంటాను. మరి పొగరికి ఎంత దగ్గర అవుతున్నాను? ఆమె నాకేమవుతుంది? ఆమె కోసం నేను ఎందుకు నన్ను నేను మర్చిపోతున్నాను? వీల్లేదు, పొగరికి దూరంగా ఉండాలి. విక్రాంత్ విక్రాంత్లానే ఉండాలి. యూజ్లెస్ ఎమోషన్స్, అట్రాక్షన్స్, లవ్కి నేను దూరంగా ఉండాలి. ఆమె నన్ను దూరం పెట్టడం కాదు, నేనే తనని దూరం పెడతాను. లేదా నా లైఫ్ కూడా సౌరవ్ లైఫ్లా స్పాయిల్ అవుతుంది. అమ్మని సంతోషంగా చూసుకుంటే చాలు. అనన్య కొరకు నాకు ఎలాంటి టెన్షన్ లేదు. ఆమె నాకేమీ కాదు, అంతే అని ఆవేశపడుతూ ఇల్లు చేరుకున్నాడు. కానీ భువనికి వార్నింగ్ ఇవ్వాలని ఫిక్స్ అయ్యాడు. అది కూడా అనన్యపై ఉన్న ఇంట్రెస్ట్ అని అర్థం కాలేదు అతడికి. ఆమెకు దూరంగా ఉండడం అంత ఈజీ కాదని అతడి మనసుకు అనిపిస్తుంది. కానీ అతడు ఉంటాను అనుకుంటూ ఉన్నాడు. మరి ఆ తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.